పర్చూరులో వైసీపీకి ఎదురుగాలి. రెండు వందల వాహనాలతో సుమారు వెయ్యి కుటుంబాలకు పైగా చినగంజాం మండలం నుండి సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ జెడ్పీటీసీలు వైసీపీ పార్టీ వీడి గంప గుర్తుగా ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు సమక్షంలో టీడీపీ గుట్టుకు చేరారు. వీరికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు. పర్చూరులో క్రమంగా ఖాళీ అవుతున్న వైసీపీ.
మా చీకటి బతుకుల్లోనా వెలుగులు పంచగరావయ్యా, మా పర్చూరెమ్మెల్యేగా మళ్ళీ మళ్ళీ నువ్వేనయ్యా. ప్రతి ఊరు నగరంలో నా కొత్త పండుగ తెచ్చినావయ్యా, మా కంచంలో నా మెతుకులు నీవయ్యా, కలిపేచినావయ్యా. ఓహో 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 ఓహో.
ఏమిచ్చి తీర్చుకోమయ్య నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం, నువ్వు తోడుంటే చేను చెలకానందనం, నీ చేయూత రైతులకు ఇంధనం. పంట తల్లి నిన్ను చూసి పొంగిపోయే సాంబన్నా, నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నీ పాదాలు తాకి నేల పరవశించేనే, మా దాహాన్ని తీర్చి ఏరు పులకరించేనే, పాడి పంటలన్నీ స్వాగతాలు పలికేనే, పశువులన్నీ గంతులేసి దూకి ఆడేనే. పంచభూతాలు నీకు ప్రాణాలై నిలిచినాయి, ప్రజలంతా నిన్ను చూసి జేజేలు పలికినారే. అధినేత చంద్రన్న మెచ్చిన మా నాయకుడా, నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. ఏమిచ్చి తీర్చుకోమయ్య నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం, నువ్వు తోడుంటే చేను చెలకానందనం, నీ చేయూత రైతులకు ఇంధనం.
ఏలూరి సాంబన్నోని వెంటే కదిలి వస్తున్నారు జనమంతా. ఏలూరి సాంబన్నో గెలిపించుకుంటాము మేమంతా.
మా పేదోళ్ల కష్టాలు చూసినావయ్యా, జన్మభూమికే సేవ చేయ కదిలినావయ్యా. యువతి యువకులకు నీవంటే ప్రాణాలేనయ్యా, వారికి ఉపాధి అవకాశాలు చూపించావయ్యా. నేనున్నానని దళితులకు ధైర్యాన్నే కల్పిస్తావు, టీడీపీ పార్టీ మనకు అండదండగుంటుందన్నావు. అంబేద్కర్ జగజీవన్ ఆశయమే నీదన్నా. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం. నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం. వ్యవసాయం లాభసాటిగా మార్చినవయ్యా, కొత్త పద్ధతులను రైతన్నలకు నేర్పినవయ్యా. ఏలూరి ట్రస్టు మాకు వరమై నిలిచింది, అది ముసలోళ్ళ కంటి చూపై దీవెనలిస్తోంది. బ్రిడ్జి.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.